మహాపరిశుద్ధులైన మా ప్రియ పరలోక తండ్రి గారు, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువ. అయ్యా, ఈ ఉదయకాల ఆరాధనలో పాలు పొందిన బిడ్డలందరినీ బలపరచండి. మీరు విత్తిన ప్రతి మాటను బట్టి ప్రభువ ఓ నైనా బలం తెచ్చుకోవడానికి, నూతన పరచబడడానికి సహాయం చేయండి. మాకు ఆత్మ సంబంధమైన బంధువులు తప్ప ఈ శరీర సంబంధం, లోక సంబంధమైన బంధువులు మాకు నష్టం చేసేవారు తప్ప అయ్యా మాకు ఏమాత్రము ప్రయోజనం కాదనుకున్నప్పుడు అలాంటి వారి విషయంలో జ్ఞానముగా వ్యవహరించటం నీ బిడ్డలందరికీ జ్ఞాన హృదయం దయచేయండి. ఎవరు ప్రేమ కలిగిన వారో, ఎవరు నటించేవారో, ఎవరు మేలు చేసేవారో, ఎవరు కీడు చేసేవారో, ఎవరు మా మంచిని కోరుకునేవారో, ఎవరు మమ్మల్ని అల్లరి చేసేవాళ్ళో ఆ విషయాన్ని గమనించి గుర్తించి ప్రతి ఒక్కరూ భయముతోనో వణుకుతోనో ప్రతి ఒక్కరూ ప్రభువా అయ్యా మీకు లోబడి జీవించినట్లు మీరు కార్యించండి. విన్న వాక్యాన్ని బట్టి ఎవరి పరిధిలో వారు, ఎవరి వంతులో వారు, ఎవరు ఏ ఏ విషయాల్లో ఆత్మ సంబంధమైనటువంటి బలము పొందవలసి ఉన్నదో అలాగ ప్రతి ఒక్కరు బలము పొంది వారి బంధువులకు ఒకరికి ఒకరు మేలుకరంగా మారునట్లు, ఆ స్నేహాలు ఒకరికొకరు మేలుగా మార్చబడినట్లు మీరు కార్యం చేయండి తండ్రి. ఒకరిని బట్టి ఒకరు చెడిపోయే అవకాశం ఇవ్వకుండా ఒకరిని బట్టి ఒకరు బలపరచబడి ఒకరిని బట్టి ఒకరు మీ నిత్య రాజ్యానికి సిద్ధపడేటువంటి అయా అండగా నిలిచేవారిగా ఉండడానికి ఎవరైతే ప్రభువా అట్టి శ్రేష్టమైన అనుభవాల్లో సాగిపోవాలని ఆశపడుతున్నారో అలాగూ ప్రతి వారిని బలపరచండి. మీరు అక్కడికి మీ రాజ్యానికి సిద్ధపరచండి. ఓ నైనా ఈ వారం అంతట్లో మీ కాపుదల భద్రత దయచేయండి ప్రభువా. బిడ్డలు అందరూ నైనా స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తున్నారు, వారికి జ్ఞానం జ్ఞాపకశక్తిని దయచేయండి. మంచి ఫలితాలు వారు చూడాలి ప్రభువా. యవన కాలంలో తప్పిపోకుండా చిన్ననాటి నుంచి వారు మీ యందు భయభక్తులు కలిగి అడుగు నడవటానికి అయ్యా ఇదిగో నాయనా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. వారి చేతి పనులను, వ్యవసాయాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు, వారి రాకపోకలు సమస్త విషయాల్లో మీరు తోడై ఉండండి ప్రభువా. ఆధ్యాత్మికంగా బలపరచండి. సంఘంలో సహవాసంలో జరుగుతున్న ప్రతి కార్యములో ప్రతి వారు పాలు పొంది బాధ్యతగా నిలవడానికి మీరు కృప చూపించండి. మునుపటి నాయన బలహీనతల్ని, మునుపటి లోపాలని సరిచేసుకొని ఆత్మ సంబంధమైనటువంటి బంధాన్ని పటిష్టం చేసుకుంటూ, మరి ముఖ్యంగా మీరే మాకు అసలు సిసలైన ఆత్మ సంబంధమైన బంధువు గనక ప్రభు మీతో మేము సత్సంబంధం కలిగి ఉండడానికి, మీతో సహవాసం చేయడానికి, మిమ్మల్ని ప్రేమించి మీ ప్రేమను పొందుకోవడానికి అట్టి కృపను దయచేయండి ప్రభు. అయ్యా తిరిగి వెళ్చుండగా ఓ నాయన ప్రతి వారితో మీ సన్నిధి ఉంచి మేలుతో నింపి నామానికి మహిమ తెచ్చుకొనమని మా ప్రభువును ప్రియరక్షకులైన యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి ఈ మనవులన్నీ పొంది ఉన్నామని నమ్ముచున్నాం నమ్మకమైన తండ్రి గారు. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారులైన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానము, నిత్య కాపుదల భద్రత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడున్న వారితో, లోకంలో ఉన్న పరిశుద్ధులందరితో సదా ఆయన కృపతోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.